దేశంలో దసరా, దీపావళి పండుగల సందడి ముందుగానే మొదలైంది. సామాన్యులపై ఆర్థిక భారం తగ్గనుంది. దేశీయ ఉత్పత్తులకు ఆదరణ పెరగనుంది. వస్తు వినిమయం పెరిగి ఆర్థిక వ్యవస్థ బలోపేతం కానుంది. కేంద్రం జీఎస్టీ 2.0 పేరుతో భారీ బొనాంజా ప్రకటించిన నాటి నుంచి టీవీ ఛానళ్లు, వార్తా పేపర్లతో పాటు అందరి నోటా వినిపిస్తున్న మాటలివి. కారణం, దేవీ నవరాత్రుల ఆరంభం నుంచే కొత్త జీఎస్టీ సంస్కరణలు అమలవుతున్నాయి. దీంతో సామాన్య, మధ్యతరగతి వారికి ఆర్థిక భారం తగ్గి ఉపశమనం కలగనుంది. ఈ నేపథ్యంలో ఏ వస్తువులు ఏ స్లాబ్లోకి వస్తాయి, ధరలు తగ్గే వస్తువులేవి, పెరిగేవి ఏవి, జీఎస్టీ 2.0తో దేశ ఆర్థిక వ్యవస్థకు కలిగే ప్రయోజనాలేంటి?
15 ఆగస్టు పర్వదినాన ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు. సామాన్యులపై ఆర్థిక భారం తగ్గించేలా కొత్త జీఎస్టీ సంస్కరణలు దీపావళి కానుకగా ఇస్తామని ప్రకటించారు. ఇలా ఉదయం అన్నారో లేదో సాయంత్రానికి కేంద్ర ఆర్థిక శాఖ జీఎస్టీ సంస్కరణలపై కీలక ప్రకటన చేసింది. త్వరలోనే కొత్త జీఎస్టీ స్లాబ్లు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపింది. అందులో భాగంగానే సెప్టెంబర్ 3న జరిగిన 56 జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో 4 స్లాబ్లుగా ఉన్న జీఎస్టీ విధానాన్ని కేవలం 2 స్లాబ్లకు కుదిస్తూ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, సెప్టెంబర్ 22 నుంచి నూతన జీఎస్టీ సంస్కరణలు అమలవుతాయని జీఎస్టీ కౌన్సిల్ స్పష్టం చేసింది. ఈ భారీ జీఎస్టీ 2.0 బోనంజాతో దసరా, దీపావళి పండగ సందడి ముందుగానే ప్రారంభమైంది. ఇప్పటి వరకు 5%, 12%, 18%, 28% ఇలా 4 రకాల జీఎస్టీ స్లాబ్లు ఉండేవి. నూతన జీఎస్టీ సంస్కరణల నేపథ్యంలో వాటిని కేంద్రం 2కి కుదించింది. సెప్టెంబర్ 22 నుంచి 5%, 18% జీఎస్టీ స్లాబులు మాత్రమే ఉంటాయని పేర్కొంది. 28%, 12% జీఎస్టీ పరిధిలోని వస్తువులు 18%, 5% జీఎస్టీ స్లాబుల్లోకి తీసుకొచ్చింది. ఇందులో చాలా వరకు పేద, మధ్యతరగతి ప్రజలకు అవసరమైన నిత్యావసర, ఇతర అనేక వస్తువులు 5% స్లాబుల్లోకి వస్తున్నాయి. ఫలితంగా కేంద్రం తీసుకొచ్చిన కొత్త జీఎస్టీ సంస్కరణలు సామాన్యులకు ఆర్థిక భారాన్ని తగ్గించనున్నాయి.
नए स्वरूप में मुख्य रूप से अब सिर्फ 5% और 18% के ही टैक्स स्लैब रहेंगे।
इसका मतलब है रोजमर्रा के इस्तेमाल की ज्यादातर चीजें और सस्ती हो जाएगी। खाने पीने का सामान, दवाइयां, साबुन, ब्रश, पेस्ट, स्वास्थ्य और जीवन बीमा, ऐसे अनेकों सामान, अनेकों सेवाएं या तो टैक्स फ्री होगी या फिर केवल 5% टैक्स देना होगा। जिन सामानों पर पहले 12% टैक्स लगा करता था, उसमें से 99% यानी करीब करीब 100 के निकट 99% चीजें अब 5% टैक्स के दायरे में आ गई है।
జీఎస్టీ స్లాబుల తగ్గింపుతో అనేక వస్తువులకు ధరలు తగ్గుతాయనే చర్చ నడుస్తోన్న మాట వాస్తవమే. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బీమా పాలసీల గురించి. వీటిపై 18% ఉన్న జీఎస్టీని నూతన సంస్కరణలతో పూర్తిగా తొలగించారు. అలాగే వైద్య రంగంలోని కొన్ని ఔషధాలు, మెడికల్ పరికరాలు 5% స్లాబుల్లోకి చేరాయి. దాంతోపాటు ప్రాణాధార ఔషధాలపై ఎటువంటి పన్ను లేదు. దీంతో పేద ప్రజలకు వైద్యం మరింత చేరువయ్యే అవకాశముంది. ఇక నిత్యావసరాలు, వంట సామాగ్రి, పప్పులు, కిరాణా సామాన్ల ధరలు భారీగా తగ్గే అవకాశముంది. సిమెంటు ధరలు తగ్గి నిర్మాణ రంగం పుంజుకోనుంది. వీటితో పాటు ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్ వంటి అనేక వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. జీఎస్టీ విధానం రాకముందు వస్తువులపై కేంద్ర ప్రభుత్వ ఎక్సైజ్ సుంకం, రాష్ట్రాలు విధించే వ్యాట్ ఉండేవి. ఇలాంటి బహుళ పన్నుల వ్యవస్థల్లో కేంద్రం లేదా రాష్ట్రాలు తగ్గించే పన్నుల మూలంగా వస్తువుల ధరలు తగ్గాయో లేదో తెలుసుకునే సౌలభ్యం వినియోగదారులకు ఉండేది కాదు. జీఎస్టీ వచ్చిన తర్వాత వస్తువుల ధరలు పరిశీలించి నిర్ధారించుకోవడానికి వెసులుబాటు కలిగింది. అయితే జీఎస్టీ తీసుకొచ్చిన మొదట్లో 1300 వస్తువులు, 500 సేవలు పన్నులు విధించినట్లు తెలుస్తోంది. వీటిపై అధికారిక లెక్కలు లేనప్పటికీ ఏటా ఈ సంఖ్య పెరుగుతూ వస్తోంది. Harmonised system of nomenclature HSN ప్రకారం 21 సెక్షన్లు, 99 చాప్టర్లతో పాటు 1244 శీర్షికలు, 5000 ఉపశీర్షికల ఆధారంగా వస్తువులపై పన్నులు విధిస్తున్నట్లు ఆర్థిక రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. కొత్త సంస్కరణల నేపథ్యంలో జీఎస్టీ విధానంపై ప్రజలకు అవగాహన పెరిగి దేశీయ ఉత్పత్తులు కొనేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపే అవకాశముందని చెబుతున్నారు. దీనివల్ల భారత్ స్వయం సమృద్ధి దిశగా అడుగేస్తుందని అంటున్నారు.